హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు డైలీ రొటీన్. ఈ ఎండాకాలం వచ్చినప్పటి నుంచి కొంచెం నా రొటీన్ అయితే చేంజ్ అయింది. అది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఈ ఉదయాన్నే లేచి వాకిలి ఊడుస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఇది నైటే. ఉదయాన్నే లేచి ముగ్గు వేయాలంటే ఎందుకో చాలా బద్ధకంగా అనిపిస్తుంది ఈ మధ్య. అదీగాక 6ంటికే ఎండ ఘోరంగా వస్తుందండి. తూర్పు వాకిలి కాబట్టి ఎండ అయితే మాకు విపరీతంగా వస్తుంది. 6ంటికే చాలా ఎండగా అనిపిస్తుందండి. అందుకని ముగ్గు వేయాలంటే అంత ఇంట్రెస్ట్గా అనిపించట్లేదు ఉదయం పూట. అదీగాక పిల్లలకి హాలిడేసే కాబట్టి కొంచెం లేటుగా లెగుస్తున్నానండి. ఇంకా లేటుగా లేచి వాకిలి ఊడ్చి ముగ్గు వేయాలంటే నాకు అస్సలు నచ్చదు. అందుకనే పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా పడుకోబోయేటప్పుడు నైటే ఇలా ముగ్గునైతే వేసి పడుకుంటున్నానండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే లేచి, లేకపోతే 6ంటికే అలారం పెట్టుకొని లేచి మళ్ళీ ముగ్గు వేసి మళ్ళీ పడుకోవాలనిపిస్తుంది. అందుకని ఈ పని అయితే చేస్తున్నానండి. చాలా హెల్ప్ అయింది నాకు ఇలా చేసుకోవటం, ఈజీగా అనిపిస్తుంది. ఎడిదిరిగి పిల్లలు స్కూల్ ఉన్నప్పుడైతే మనం ఇంకా 5:30 6ంటికే లెగవాల్సి వస్తుంది. బాక్సులు ప్రిపేర్ చేయడానికి కానీ, టిఫిన్లకు కానీ, ఇంకా వాళ్ళని రెడీ చేసి పంపించడానికి కానీ. ఇంకా హాలిడేస్ అప్పుడే కదండి మనం కూడా రెస్ట్ తీసుకునేది. అందుకని ఇంకా ఇలా అయితే చేస్తున్నానండి. ఇంకా గిన్నెలు కూడా క్లీన్ అయిపోయినాయి. ఇదైతే చలికాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా ఇంకా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానులేండి కిచెన్ అనేది. ఇంకా కిచెన్ మొత్తం నీట్గా అయిపోయింది. స్టవ్ మొత్తం తుడిచేసుకున్నాను శుభ్రంగా. ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను. ఇంకా కిచెన్ పని అయితే ఏమీ లేదు. ఉదయాన్నే లేచి ఇంకా కొంచెం ఇల్లు అవన్నీ ఊడ్చుకొని చక్కగా స్నానం చేసేసి పూజనైతే చేసేసుకోవచ్చండి. ఇలా నైట్ చేసుకోవటం వల్ల కొంచెం లేటుగా లేచినా 9ంటికల్లా పూజ కూడా చేసేసుకోవచ్చండి. ఇంకా ఎందుకంటే నైటే మనం అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాం, ఇంకా పొద్దున్నే ముగ్గు వేసే పని కూడా లేదు. ఇలాంటి చిన్న చిన్న మార్పులు అయితే చేసుకున్నానండి. ఈ సమ్మర్ హాలిడేస్ పిల్లలతోటి కూడా ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం లేటుగా లెగవచ్చులే అని. పిల్లలు ఇంట్లో ఉంటే ఎవరికైనా లేజీగానే ఉంటుంది కదండి. అందుకని ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అయితే అయిపోయారు. ఇంకా టిఫిన్ కూడా వేసేస్తున్నానండి. ఇంకా ఇదైతే మీ అందరికీ తెలిసిందే కదా, ఎప్పుడు ఇంకా దోశలు ఇడ్లీలే కాక స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎడదిరిగి హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ చేయలేము. ఏదో ఒకటి ఇడ్లీ లాంటివి అలా తొందరగా అయిపోయాయి చేసి ఇంట్లో ఇప్పుడు హాలిడేసే కాబట్టి ఇలా ఏదో వెరైటీ అయితే వేసిస్తూ ఉంటానండి. ఇంకా ఈరోజైతే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను.
ఇంకా దీంట్లో చట్నీ అయితే నేను పల్లీ చట్నీ అయితే చేయలేదండి. ఎక్కువ పల్లీ చట్నీ కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం కాబట్టి ఇప్పుడు నేను కొంచెం వంకాయ టమాటా వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అల్లం పచ్చడి కూడా ఉంది. ఆ రెండు కాంబినేషన్లో అయితే తినేస్తామండి. వాళ్ళకి పల్లీ చట్నీ ఉండాలని ఏం రూల్ ఉండదండి. అల్లం పచ్చడి ఉన్నా తినేస్తారు. వాళ్ళకి చాలా ఇష్టం అల్లం పచ్చడి అంటే. కారపొడి ఉన్నా కూడా శుభ్రంగా తినేస్తారండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను పప్పుచారు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. దీంట్లోకి పెద్ద వెజిటేబుల్స్ కూడా ఏం అవసరం ఉండవండి. చక్కగా టమాటాలు ఉల్లిపాయలు ఉంటే చాలండి, చాలా కమ్మగా ఉండిద్ది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అసలు పప్పుచారు మరుగుతుంటేనే బజార్ చివరి దాకా వస్తుందండి స్మెల్ అనేది, అంత బాగుంటాయి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎండాకాలం పులుసులే ఎక్కువగా తినాలనిపిస్తుంది ఈ ఫ్రైలు వాటికన్నా. ఇంకా దీనికి కాంబినేషను 4 అప్పడాలు వేయించుకున్నాం అనుకోండి, రోజు తినే దాని మీద ఇంకా ఒక 4 ముద్దలు అయితే ఎక్స్ట్రానే తింటారు. చాలా కమ్మగా ఉంటుందండి నిజంగా. ఒకసారి ట్రై చేయండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా ఇలానే చేసేదండి, చాలా బాగుండేది. ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా కందిపప్పునైతే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. శుభ్రంగా చక్కగా మెదిపేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకొని. ఆ తర్వాత టమాటా ముక్కల్ని ఒక 3 మీడియం సైజు టమాటాలు బాగా పండినవి ఇలా అయితే తీసుకొని మధ్యలోకి పచ్చిమిరకాయలను సన్నగా చీల్చి ఇలా పక్కనైతే పెట్టుకున్నాను. ఈ ఉడికిచ్చిన పప్పులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు పచ్చిమిరకాయలు వేసి టమాటాలని మెత్తగా ఇలా గుజ్జు వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చేత్తోనే, చేత్తో కలుపుతున్నాను అనుకోకండి, చేత్తో కలిపితేనే అది టేస్టు. ఇలా గట్టిగా టమాటా రసంకి మనం ఎలా అయితే చేస్తామో అలా అయితే ఇలా చేయండి. ఇలా చేయటం వల్లేనండి అసలు నిజంగా పప్పుచారు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనేది ఇలా కలపటం వల్లే. ఇది మాత్రం కంపల్సరీ ఇలా చేత్తోనే కలిపి తీరాల్సిందే. ఆ తర్వాత ఉల్లిపాయలు పెద్ద పెద్దవి కట్ చేసుకోండి. ఉల్లిపాయలు పప్పుచారులోకి పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఇంకా మీ ఇంట్లో కూరగాయ ముక్కలు ఏమున్నా వేసుకోవచ్చు. సొరకాయ అయితే వేయకండి, బాగోదు. ఇంకా దొండకాయలు, బెండకాయలు ఇంకా ఏమున్నా వేసుకోవచ్చండి. నా దగ్గర వంకాయలు ఉంటే అవి మాత్రం వేసాను. ఇంకా ములక్కాడలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా మన టేస్ట్కి తగినంత వేసుకొని ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే గుజ్జు తీసి ఇలా దీంట్లోనే పిండేస్తున్నానండి. మనకి ఎంత చిక్కదనం కావాలో అంతవరకు అయితే ఇలా వాటర్ క్వాంటిటీ సరిపడే అన్ని పోసేసుకొని ఇంకా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి మీడియం ఫ్లేమ్లో. ఇంకా శుభ్రంగా ఒక 15 నిమిషాల్లో అయితే చక్కగా కాగిపోతాయి. ఇప్పుడు నేను కొంచెం పంచదార అయితే వేసుకున్నాను, మీరు కావాలంటే బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా దీన్ని సిమ్లో పెట్టి వదిలేయండి, చక్కగా మరిగిపోతాయండి. ఇదిగోండి చూడండి, ఇలా చక్కగా కాగుతూ ఉన్నాయి. ఇంకొక 5 మినిట్స్ అయితే ఒక స్మెల్ ఒక రేంజ్లో వస్తుందండి ఈ పప్పుచారు అనేది. అసలు ఏమీ లేకపోయినా కూడా అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. పక్కాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చిద్ది ఈ ఎండాకాలం. ఇంకా ఇలా కొంచెం ఉడుకుబట్టే టయానికి కరివేపాకు ఈ టైంలోనే వేయాలండి. కరివేపాకు మాత్రం మధ్యలోకి కొంచెం ఇలా తుంచి వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఇలా ఒక 10 నిమిషాలు మరగనిచ్చామనుకోండి, శుభ్రంగా మనం పెద్ద పెద్ద ముక్కలు ఏం వేయలేదు కాబట్టి, వంకాయ ముక్కలు ఇలాంటివే కాబట్టి తొందరగానే ఉడికిపోయిద్దండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చక్కగా మరిగిన తర్వాత నేను పోపు కోసం అయితే ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను. అది కాగేలోపు పోపు అయితే పెట్టేసుకోవచ్చని. పోపు కూడా పెద్ద హెవీగా ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, పోపు గింజలు వేసుకొని, 2 ఎండుమిరకాయలు వేసుకొని, ఒక చిన్నులపాయ అయితే దంచి వేసుకుంటే చాలండి. ఇంకా ఏమీ అవసరం లేదు పోపులోకి. కరివేపాకు కూడా మనం ఆల్రెడీ అయితే వేసాము. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే ఇప్పుడు లేదు, నేను వేయలేదు. చాలా సింపుల్గా వేయాలండి పోపు అనేది దీనికి, అప్పుడే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎండుమిరకాయలు మాత్రం ఇలా అయితే ఉండాలి, ఈ కలర్లో అయితేనే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేసేసాను కదండి, ఇంకా నేను ఈ పప్పుచారు అయితే దీంట్లో వేసేస్తున్నాను. చూడండి చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా, అసలు మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. తప్పకుండా ట్రై చేయండి, ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చాలా సింపుల్గా అండి, అసలు మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకొని ఒక్క గ్లాసు కందిపప్పు ఉడికించి పక్కన పెట్టుకుంటే చాలు, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయిద్ది. ఈ ఎండాకాలం ఎక్కువ వాటర్ తాగేస్తూ ఉంటాము, అస్సలు అన్నం తినాలనిపించదు. అలాంటి టైంలో ఇలా కనుక చేసుకున్నామంటే రోజు తినే మీద ఒక 4 ముద్దలు అయితే ఎక్స్ట్రానే తింటారు పిల్లలు కూడా. ఇంకా దాంట్లోకి ఒక 4 అప్పడాలు వేయించుకొని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకా నేనైతే కొంచెం ఆయిల్ వేసి ఇలా అప్పడాలు అయితే ఉన్నాయి, అవి వేయించేసి ఇంకా పిల్లలకైతే లంచ్ పెట్టేయటమేనండి. చాలా ఇష్టంగా తింటారు.
పప్పు, పప్పుచారు ఇలా ఏవి వండినా కూడా దాంట్లోకి ఇలాంటి అప్పడాలు లేకపోతే అసలు తినబుద్ధి కాదు కదండి. ఏదో ఒక కాంబినేషన్ అయితే పక్కన ఉండాల్సిందే. అప్పడాలు లేకపోతే ఆమ్లెట్ అయినా వేసుకొని తినాల్సిందే. చాలా బాగుంటుంది, ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే నేను లంచ్ పెట్టేశానండి. వాళ్ళకి ఈ పప్పుచారు కాగేటప్పుడే ఆకలి వేసిందంట. ఇంకా నేను పెట్టేశాను, శుభ్రంగా తినేస్తున్నారు. వేడివేడిగా ఉంది చూడండి, మా అమ్మాయి కలపలేక కలిపేస్తుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో నాకైతే చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటానండి.